Politikos భక్తి ప్రేక్షకులకి నమస్కారం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండో జ్యోతిర్లింగం అయినటువంటి మల్లికార్జున జ్యోతిర్లింగం శ్రీశైల క్షేత్రం, దీని గురించి చెప్పుకుందాం. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలుగునాట ఉన్నటువంటి జ్యోతిర్లింగాల్లో విశేషమైనటువంటి జ్యోతిర్లింగం. ఎందుకంటే అంత విశేషం అంటే కైలాసానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ శ్రీశైల జ్యోతిర్లింగానికి కూడా అంతటి ప్రాముఖ్యత ఉంది. ఆ శ్రీశైల క్షేత్రానికే అంతటి ప్రాముఖ్యత ఉంది. అసలు ఆ క్షేత్రం ఎలా వచ్చిందో, స్వామి అక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకుందాం. ఒకసారి శివుడు కైలాసంలో కూర్చుని ఉంటే నారద మహర్షి శివుడి దగ్గరికి వచ్చి, స్వామి నేను మీకు ఒక పరీక్ష పెడుతున్నాను అన్నారు. ఏంటయ్యా అంటే ఒక పండు ఇచ్చి దీన్ని వలవకుండా మీ కుమారులకి ఇవ్వాలి అన్నారు. కొయ్యకూడదు, తుంచకూడదు, వాళ్ళ ఏమి చేయకుండా మీ కుమారులకి ఇవ్వాలి, ఎవరికి ఇస్తావు అన్నారు. ఇంకా అప్పుడు శివుడు ఆలోచించి గణపతిని కుమారస్వామిని ఇద్దరిని పిలిచి, మీరిద్దరూ ఎవరైతే మొదటగా ఈ భూమి మొత్తాన్ని ప్రదక్షిణ చేసి వస్తారో వారికి గణాధ్యక్షాన్ని ఇస్తాను అని చెప్పాడు. అలాగే దానితో పాటు ఈ పండును కూడా ఇస్తాను అన్నాడు. కుమారస్వామి ఏమో చిన్నగా ఉంటాడు, అందులో నెమలి వాహనం, ఆయన వెళ్ళిపోయాడు. కానీ గణపతి భారీ కాయం వల్ల ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళలేను కదా అని బాధపడుతూ ఉండి ఆయన బుద్ధితో ఆలోచించాడు. వెంటనే ఆయనకి ఒక ఆలోచన తట్టింది. ఏం చేశాడు? ఆ ఆలోచనతో ఆయన ఆ తల్లిదండ్రులిద్దరికీ ప్రదక్షిణ చేయటం మొదలుపెట్టాడు. శివుడు కొడుకు యొక్క తెలివితేటలకి బుద్ధికి మురిసిపోయాడు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడినప్పుడు తొందరపడి కంగారు పడి ఏదో పని చేసేయకుండా ఆలోచించి పని చేయటం అనేది మనం గణపతి దగ్గర చూసి నేర్చుకోవాలి. మరి అదే కదా చేసింది. తమ్ముడేమో వెంటనే వెళ్ళిపోయాడు, కానీ తను ఆ పని చేయాలని ఉంది, తన శరీరం అంతకు సహకరించలేకపోయినా ఆ పని చేయాలి. ఎలా చేయాలి అని ఆలోచించి ఏం చేశాడు? తల్లిదండ్రులకు నమస్కారం చేశాడు. ఎందుకయ్యా తల్లిదండ్రులకు నమస్కారం అంటే ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉంది తల్లిదండ్రులే, శివశక్తులే కదా, శివపార్వతులే కదా. అందుకని ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉంది నా తల్లిదండ్రులే అయినప్పుడు నేను ఎక్కడికో వెళ్ళి ప్రదక్షిణ చేయడం ఏంటి, నా తల్లిదండ్రులు ఇద్దరికీ ప్రదక్షిణ చేస్తే నేను విశ్వ ప్రదక్షిణ భూప్రదక్షిణ చేసినట్లే అయిపోతుంది కదా అని ఆ పని చేశాడు గణపతి. అందుకని ఆయన ఆలోచనకి శివుడు మురిసిపోయాడు అనమాట. నవ్వుకున్నాడు. నా మంచి బుద్ధిని అవసరమైన చోట ఎలా వాడాలో అలా వాడాలని నవ్వుకున్నాడు. ఇంకా ఆయనకే అధ్యక్ష పదవి ఇచ్చేశాడు. ఆ పదవి ఇస్తున్న సమయంలో కుమారస్వామి వచ్చాడు. నేను ఇంత కష్టపడి అన్నీ తిరిగి వచ్చాను, కానీ అన్నయ్య ఎక్కడికి వెళ్లకుండా మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆయనను గెలిచాడని చెప్పి ఆయనకు అధ్యక్ష పదవి ఇచ్చారు. ఇది ఏ విధంగా న్యాయసమ్మతము అని అడిగాడు. అంటే అప్పుడు శివుడు చెప్పాడు, నీవు గెలవాలి అన్న కంగారులో ఆలోచించలేదు. ఒక పనిని చేసేటప్పుడు దాన్ని ఎన్ని రకాలుగా చేయాలి, సులువుగా ఎలా చేసుకోవాలి, అది సులువైన పన కష్టమైన పన ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. నీవు ఆలోచించకుండా నేను చిన్నవాడిని, నాకు వాహనం ఉంది, నేను వెళ్ళి ఎక్కడికైనా ఎగిరిపోగలనన్న ఇదితో నువ్వే ఎగిరిపోయావు. కానీ మీ అన్న బుద్ధితో ఆలోచించాడు, ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉంది, మేమిద్దరమే కదా, తల్లిదండ్రులమే కదా, శివశక్తులమే కదా, అందుకని ఈ విశ్వభ్రమణ చేయటం అంటే మా తల్లిదండ్రులు ఇద్దరికి ప్రదక్షిణ చేస్తే విశ్వభ్రమణ చేసినట్లే కదా. అన్నయ్య ఈ విధంగా ఆలోచించి మాకు ప్రదక్షిణ చేశాడు, మరి అది అన్నయ్య చేసిన పని వాస్తవమే కదా, నిజమే కదా, మా ఇద్దరికి ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ అయినట్లే కదా అని శివుడు చెప్పాడు. దానికి అది నిజమే అయినా చిన్నపిల్లవాడు కదా, ఒప్పుకోవడానికి కొంత అహం అడ్డు వచ్చింది. ఆ చిన్నపిల్ల మనస్తత్వం ఉండటంతో అలిగి తల్లిదండ్రులను వదిలేసి భూలోకంలోకి పయనమయ్యాడు. అలా వచ్చేటప్పుడు శివపార్వతులు ఇద్దరూ వెనక నుంచి పిలుస్తూనే ఉన్నారు, కానీ వినిపించుకోకుండా వచ్చేసాడు. సరే, పిల్లవాడు అలిగి వెళ్ళాడు, కొద్ది రోజులు పోతే ఆయనే వస్తాడులే అనుకుని వీళ్ళు కూడా చూస్తూ ఊరుకున్నారు. కానీ ఎన్ని రోజులైనప్పటికీ రావట్లేదు భూలోకంలోకి వచ్చినటువంటి కుమారస్వామి. ఇక పార్వతీదేవి పాపం తల్లి కదా, ఎన్ని రోజులు బిడ్డని 2-3 రోజుల కంటే చూడకుండా ఉండలేరు కదా. ఆ 2-3 రోజులే చాలా కష్టం, ఎంతో కష్టంగా బిడ్డని చూడకుండా ఉంది. శివుడి దగ్గరికి వెళ్ళి, లేదు నాకు కుమారస్వామిని చూడాలని ఉంది, నేను మన ఇద్దరం వెళ్ళి బిడ్డను చూసి వద్దామంటే, అవును నాకు కూడా బెంగగానే ఉంది, ఇదో అలిగి వెళ్ళాడు వెంటనే వచ్చేస్తాడులే అనుకుంటే రావట్లేదు, వెళ్దాం పదా అన్న. వీళ్ళిద్దరూ వెళ్తుంటే వీళ్ళతో పాటు దేవతలు ఋషులు కూడా పయనమై వచ్చారు. అలా అందరూ కలిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుమారస్వామి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆయనని దర్శనం చేసుకుని కొన్ని రోజులు ఉండి, దా మనం కైలాసానికి వెళ్దామంటే, లేదు నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాడు. సరే అయితే నీకు నచ్చినంత కాలం ఉండి తర్వాత రా, ఈలోపు ఒకసారి అమ్మ ఒకసారి నేను వచ్చి నిన్ను చూసి వెళ్తూ ఉంటామని చెప్పి వీరు కైలాసానికి వచ్చేసారు. అలా వీరిద్దరూ కలిసి వచ్చి చూస్తూ కలిసి కుమారస్వామితో కొన్ని రోజులు గడిపి వెళ్ళడం జరుగుతుంది. అలా వెళ్ళే సమయంలో ఒకసారి ఈ శ్రీశైల క్షేత్రం ఏదైతే మనం శ్రీశైల క్షేత్రం అని చెప్పుకుంటున్నామో ఆ శ్రీ పర్వతం దగ్గరికి వచ్చేటప్పటికీ శివుడికి పార్వతికి ఆ ప్రదేశము ఆ వాతావరణం అంతా చాలా ఆహ్లాదంగా ఉండి అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాక అక్కడే కూర్చుని చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఇది చూసి దేవతలు, స్వామి ఇక్కడి నుంచి కదలండి అంటే, మా కైలాసం ఎలా ఉందో ఈ ప్రదేశం కూడా అంత ఆహ్లాదకరంగా ఉంది, అంత మనశ్శాంతిగా ఉంది, అంత మనసుకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. మా కైలాసంతో సమానంగా ఉన్నటువంటి క్షేత్రం ఇక్కడి నుంచి రావాలనిపించట్లేదు అన్నారు. అయితే స్వామి, ప్రజలని కటాక్షించడానికి, ఈ లోకాన్ని కటాక్షించడానికి మీరు ఇక్కడే జ్యోతిర్లింగంగా ఉండిపోండి అని దేవతలు కోరుకుంటే, మీరు ఇక్కడే ఉండండి అని కోరుకుంటే, శివుడు కూడా అందుకు అంగీకరించి నేను ఇక్కడే జ్యోతిర్లింగంగా ఉంటాను అని చెప్పి వారికి వరం ఇచ్చాడు. అలా ఈ శ్రీశైల క్షేత్రంలో స్వామి ఒక జ్యోతిర్లింగంగా ఏర్పడినారు. మనం స్వామిని దర్శనం చేసుకుని బయటికి వచ్చేస్తూ ఉంటే వృద్ధ మల్లికార్జున స్వామి అని ఇంకొక స్వామి ఉంటారు కదా, అది కూడా ఒక రకంగా జ్యోతిర్లింగమేనండి. అది ఒక మద్ది చెట్టు, ఎన్నో సంవత్సరాలుగా ఉండి చాలా సంవత్సరాలు ఉన్నటువంటి ఆ మద్ది శిలాజము ఒక రాయిలాగా మారిపోయింది. ఆ రాయిలో కూడా స్వామి యొక్క శక్తి ఉంది. అది కూడా ఒక జ్యోతిర్లింగమే. దాన్నే మద్ది చెట్టుకి ఇంకొక ఉన్నటువంటి పేరు అర్జున వృక్షం. అంటే తెల్లది మల్ల పువ్వు, మల్లిక ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంటుంది. అందుకనే ఈయనకి మల్లికార్జునుడు అని పేరు వచ్చింది. అంతేకాదు స్వచ్ఛమైన ధవళమైనటువంటి రూపం, అంటే శుద్ధ స్వచ్ఛ రూపం అన్నమాట. క్రిస్టల్ క్లియర్ అని చెప్తామే, అట్లాంటి రూపం శివుడు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జునుడు అట్లాంటి వాడు. అందుకే ఈయనని మల్లికార్జునుడు అని పిలుస్తారు. తర్వాత అమ్మవారు భ్రామరీ రూపంలో వచ్చి అసురుని సంహరించి వాళ్ళు దేవతలందరూ వేడుకొనగా నేను శ్రీశైల క్షేత్రంలో ఉంటానని అమ్మవారు కూడా అర్ధనారీశ్వర రూపంలో వచ్చి ఇక్కడే ఉండిపోవటంతో అది భ్రమరాంబ క్షేత్రం అయింది. భ్రమరాంబ మల్లికార్జున క్షేత్రంగా పేరు వచ్చేసింది. ఇక్కడే ఈ పర్వతానికి అంత విశేషత రావటానికి, శివుడు అక్కడే ఉండటానికి కూడా ఒక కారణం ఉంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మహర్షికి, శిలాధుడు అనేటువంటి ఒక మహర్షి ఉన్నాడు. ఆ మహర్షికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు, పెద్ద కొడుకు ముందు శివుడి గురించి తపస్సు చేశాడు. ఆయన పేరు నంది. శివుడి గురించి తపస్సు చేసి శివుడు మెప్పును పొంది ఆయనకి వాహనంగా ఉండిపోయాడు. అయితే ఆ రెండో కుమారుడు కూడా అన్న చేసిన తపస్సుకి అదంతా చూసి నేను కూడా శివుడి కోసం తపస్సు చేస్తానని, అతని పేరు పర్వతకుడు. తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షంగా కాంచుకుని ఏం వరం కావాలి అంటే, స్వామి నీవు నా మీద, నేను పర్వత రూపంలో ఉంటాను, నీవు నా మీద ఎప్పుడుకి ఉండాలి అని అంటే నేను ఈ పర్వతం మొత్తం వ్యాపించి ఉంటాను అని శివుడు మాట ఇచ్చి ఈ క్షేత్రంలో ఈ శ్రీ పర్వతం మీద కొలువై ఉన్నాడనమాట. అందుకనే భక్తుల యొక్క కోరిక మేరకు, అలాగే కైలాస క్షేత్రం యొక్క ఎంత మహిమాన్వితంగా అంటే మనం చూడలేదు, వర్ణనలు చదవటమే కానీ స్వామికి ఆయన కైలాస క్షేత్రంలో ఉంటే ఎంత సంతోషంగా మనసుకు ఉల్లాసంగా ఉంటుందో, ఈ శ్రీశైల క్షేత్రం కూడా ఆయనకి కైలాస క్షేత్రంతో సమానమైనదిగా అనిపించి ఈ క్షేత్రంలో ఉండటానికి నిర్ణయించుకుని ఇక్కడే ఈ క్షేత్రంలోనే ఉండిపోయాడు. అలాగే ఈ క్షేత్రంలో గంగానది అంతర్వాహినిగా ప్రవహించి వచ్చి కృష్ణతో కలిసి అక్కడ ఒక కుండంలాగా ఏర్పడింది. సో శ్రీశైలంలో గంగానది కూడా అంతర్వాహినిగా ఉంది. అలాగే మనం శివునికి 5 ముఖాలని చెప్పుకుంటాం కదా, సద్యోజాత, వామదేవ, అఘోర, అన్ని ముఖాలు చెప్తాం కదా. ఈశాన్యం పైన ఉంటుంది, అది శివుని యొక్క 5వ ముఖం. అలాగే ఈ క్షేత్రానికి కూడా 5 ముఖాలు ఉన్నాయి.
5 క్షేత్రాలు, 5 ద్వారాలు అంటారు వాటిని. ఒకటి ఏంటంటే త్రిపురాంతకం, ఇంకొకటి సిద్ధమఠం, అది జోగులాంబ అలంపురం, అలా ఇంకొకటి ఉమామహేశ్వరం, ఐదవది శ్రీశైలం. ఇది మధ్యలో ఉంటుంది. మిగతా నాలుగు ముఖాలు, 4 ద్వారాలుగా ఈ క్షేత్రానికి ఉంటాయి. మనం గిరి ప్రదక్షిణలు అని చెప్పుకుంటామే, అలాంటి గిరి ప్రదక్షిణ శ్రీశైలానికి కూడా ఉంది. ఆ శ్రీశైల గిరి ప్రదక్షిణ అంటే ఇది. ఈ 4 ముఖాలు, స్వామికి ఉన్నటువంటి 4 ముఖాలు 4 ద్వారాలుగా 4 క్షేత్రాలుగా వెలిసాయి. మధ్యలో ఉన్నటువంటిది స్వామి. ఇంకా స్వామిని ఎలా చూడాలంటే ఆయన శిఖర దర్శనం చాలా ప్రాముఖ్యం ఇక్కడ. ఆ శిఖరాన్ని కనుక దర్శిస్తే, అంటే శిఖర రూపంలో స్వామిని కనుక మనం చూస్తే మనకిక పూర్వజన్మ అనేది ఉండదు అంటారు. అంతటి మహిమాన్వితమైనది. కానీ అది దొరకటం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇక్కడే అక్క మహాదేవి శివుని గురించి తపస్సు చేసి శివునిలో లీనమైపోయింది. ఈ శ్రీశైల క్షేత్రం శివుడికే ఇంత నచ్చింత ఇదిగా ఉన్నప్పుడు హిమాలయ పర్వత ప్రాంతంలో తపస్సులు చేసుకునేటువంటి సిద్ధులు యోగులు కూడా రాత్రి సమయంలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి శ్రీశైల క్షేత్రంలో ఉండి వారు ఇక్కడ తపస్సులు అవన్నీ చేసుకుని శ్రీశైల క్షేత్రంలో మళ్ళీ ఉదయానికి వెళ్ళిపోతూ ఉంటారంటే. ఇంకా కొంతమంది మన కంటికి కనిపించినటువంటి సిద్ధులు యోగులు ఎంతోమంది ఈ శ్రీశైల క్షేత్రంలో ఉండి తపస్సులు చేసుకుంటూ ఉన్నారు. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ శ్రీశైల క్షేత్రం మన తెలుగు రాష్ట్రంలో ఉన్నందుకు మనం గర్విస్తూ ఆ స్వామి వారిని కూడా చక్కగా, అంటే మనం కైలాసం ఇంకా స్వామివారికి ఉన్నటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, వాటిని చూడలేదు అన్న బెంగ లేకుండా చక్కగా శ్రీశైలంలో ఉన్నటువంటి మన మల్లికార్జున స్వామిని దర్శించుకుని ఆయన కృపకి పాత్రులు అవుదాం. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.